ఏయ్ కీర్తి, ఆ గ్లాస్లో పోసి
చేస్తాను నేను. తుడుబొమ్మ చెప్పచ్చు కదన్నా, ఎంత పని చేసిందన్నా అది?
మా ఇట్రామ్మా, ఇట్రామ్మా, ఆ ఫ్యాన్ కింద కూర్చొని పెడతాను.
ఎన్ని మాటలు పోయినా మేము? కాదు, మేము ఎన్ని మాటలు పోయినాము?
ఆగమ్మా,
ఏం చేస్తుందో చచ్చిందని దాన్ని ముందట మోసినారని,
ఏ కీర్తి లేమే, ఇంటికి పోదాం బా.
కాదు దాన్ని ముందట మోసినారని
ధైర్యంగా ఉండు.
నా సైజుకి రాలేదా సావు?
ఒక్క నిమిషం తల్లి. మే ఫ్యాన్ కింద కూర్చోబల్లి.
ఏం తల్లి చచ్చా, తండ్రి చచ్చా.
కాదమ్మా, ఇన్ని జరిగేటప్పుడు ఒక మాట నాకు చెప్పుండొచ్చు కదా, ఒక్క మాట నాకు చెప్పొచ్చు కదా. ఊర్లో విషయాలు ఎవరో ఒకరు చెప్పుంటే పోయి రాత్రి చేసుకోవాలన్నా. ఇన్నేళ్ళు సాకినావే, కాదు ఇన్నేళ్ళు సాకావు కదా, ఏమైపోయింది? ఉమ్. ఉమ్. ఆ. నువ్వు ఒక్క మాట చెప్పుంటే నేను ఆడికి వచ్చుంటా, నేను ఒక్క మాట పిలిచుంటే వచ్చుంటా. ఆ? ఆ. ఆ. ఉమ్.
సుధీర్, లోగో పెట్టు, లోగో పెట్టు.
ఉమ్.
ఏం జరుగుతుంది?
పేరు కీర్తి, మా అన్న పేరు శ్రీనివాసులు. పదహైదు సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో వినుత వాళ్ళ దగ్గర వర్క్ చేస్తా ఉన్నాడు డ్రైవర్గా. వాళ్ళ వాళ్ళ దగ్గరే నమ్మకంగా ఉన్నాడు, వాళ్ళకి మొత్తం పని చేస్తా ఉన్నాడు ఇంట్లో. ఈ మధ్యన మాకు ఒకసారి కాలు ఏదో స్లిప్ అయి కింద పడ్డాడని చెప్పి ఫోన్ చేశారు. మేము వెళ్ళాము వాళ్ళని చూడ్డానికి. ఏం జరిగిందని వెళ్తే వాడిని కూర్చోబెట్టి ఆ పక్క ఈ పక్క ఇద్దరు మనుషులు కూర్చొని వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టుకో ఉన్నారు. మాకు ఏమీ చెప్పనీ లేదు వాడిని. మాకు జస్ట్ అప్పటికి కాలు దెబ్బ అట్లా ఇంట్లోంచి పంపించేసినామన్నట్టు పంపించేసి వాళ్ళే ఇదంతా చేశారు, వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు వాడిని. లాస్ట్కి చంపేశారు, వాళ్ళే చంపేశారు వినుత వాళ్ళే. మేము వెళ్ళినప్పుడు ఏ ఐదు మంది అయితే ఉన్నారో ఇప్పుడు ఆ ఐదు మందే బయటపడ్డారు వాడిని చంపడంలో. దీన్నైతే ఇంతటితో వదలము మేము. జనసేన పార్టీ తరపున.